హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ఆడవాళ్ల మనసు సముద్రం కన్నా లోతుంటుంది అంటారు. అది కరెక్టో కాదో తెలియదు, కానీ వాళ్ళకు కూడా కొన్ని వీక్నెస్లు అయితే ఉంటాయి. సైకాలజీ ప్రకారం ఇది అందరికీ వర్తించకపోయినా చాలా మందికి వర్తిస్తాయట. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో ఆడవాళ్లకు ఉండే బలహీనతల గురించి 9 పాయింట్స్లో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ముఖ్యమైన గమనిక ఏంటి అంటే, మనుషుల ప్రవర్తన వెనుక ఉండే అసలు కారణాలను అర్థం చేసుకోవడానికి సైకాలజీ మనకు ఉపయోగపడుతుంది. కానీ మనుషుల స్వభావం, వాళ్ళలోని బలహీనతలు తెలుసుకోవడం వల్ల మనసులో దయా, సానుభూతి పెరగాలి తప్ప వాటిని ఉపయోగించుకొని వాళ్ళను సాధించడానికో లేదా వాళ్ళను నియంత్రించడానికో వాడకూడదు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. అమ్మాయిలకు ఉండే వీక్నెసెస్లో మొదటిది చూస్తే, ఆడవాళ్లు భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలను తీసుకుంటారు. మహిళలు చాలా సందర్భాలలో లాజిక్ కంటే కూడా ఎమోషన్ పైనే ఆధారపడతారు. ఎందుకంటే సహజంగానే మహిళల్లో ఎంపతి ఉంటుంది. ఇతరుల బాధ, ఆనందాన్ని కూడా అనుభవించగలుగుతారు. కుటుంబం, స్నేహితులు, సమాజం పట్ల ఎక్కువ బాధ్యత, అనుబంధం కలిగి ఉంటారు. అలాంటి విషయాల్లో లాజిక్గా అసలు ఉండలేరు. అయితే ఇది వీక్నెస్ ఎందుకు అయింది అంటే, కొన్ని విషయాల్లో మహిళలు తీసుకునే నిర్ణయాలలో లాజిక్ లేకపోవడం వల్ల తర్వాత వాటి వల్ల వాళ్ళకి బాధపడే అవకాశాలు ఎక్కువ. మహిళల ఎమోషనల్ థింకింగ్ వల్ల వాళ్ళు మ్యానిపులేషన్కి గురయ్యే అవకాశం ఉంది. భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం తప్పు కాకపోయినా అవి ఇతరులకు అనుకూలంగా పనిచేస్తున్నప్పుడు మన నిర్ణయాలకు మనమే బాధ్యత వహించాల్సి వస్తుంది. నెంబర్ 2, ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించడం. చాలా మంది మహిళలు అతిగా ఆలోచిస్తారు. చిన్న విషయాన్ని కూడా పెద్దది చేసి మరీ ఎక్కువగా విశ్లేషిస్తుంటారు. ఉదాహరణకు ఒక వ్యక్తి మెసేజ్ చేయకపోతే ఎందుకు చేయలేదు, నేనేమన్నా తప్పు చేశానా, నాతో మాట్లాడాలనిపించట్లేదా వంటి అనేక ప్రశ్నలు ఆలోచన వచ్చిన కొన్ని సెకండ్స్లోనే వాళ్ళ మనసులో తిరుగుతుంటాయి. ఇది ఆత్మవిశ్వాసం లేకపోవడం వల్ల, గత అనుభవాల వల్ల, భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియకపోవడం వల్ల వీళ్ళలో స్ట్రెస్ పెరిగిపోతుంది. ఈ అతి ఆలోచనల వల్ల ఏం చేయాలి అనే స్పష్టత ఉండదు, నిద్ర రాదు, ఆనందం లేక అనవసరంగా రిలేషన్స్ లో ప్రాబ్లమ్స్ వస్తాయి. దీన్ని గుర్తించి సరైన మార్గంలో ఓవర్ థింకింగ్ ని నియంత్రించుకోవడం అవసరం. నెంబర్ 3, ఊహకు అందని, అంచనా వేయలేని వ్యక్తులపై ఆకర్షణ ఉంటుంది. కొంతమంది మహిళలకు మిస్టీరియస్ గా, అన్ప్రిడిక్టబుల్ గా ఉండే వ్యక్తులపై ఆకర్షణ ఉంటుంది. దీన్నే సైకాలజీలో డోపమిన్ బేస్డ్ నావెల్టీ క్రేవింగ్ అని అంటారు. దీనివల్ల వీళ్లకు అర్థం కాని వాటిని అర్థం చేసుకోవాలని, సవాలు కనిపించే వాటిని ఉత్కంఠభరితంగా భావిస్తారు. అందుకే మిస్టీరియస్ వ్యక్తులపైన, అస్పష్టంగా అంచనా వేయలేని వ్యక్తుల మీద వీళ్లకు ఆసక్తి ఉంటుంది. దీనివల్ల ఎమోషనల్ స్టెబిలిటీ లేక టాక్సిక్ రిలేషన్స్లోకి వెళ్లే అవకాశం ఉంది. అందుకే curiosity is not always connection అని గుర్తుంచుకోవాలి, అవేర్నెస్తో ఉండాలి. నెంబర్ 4, ఎక్కువ అందుబాటులో ఉన్న వారిని గుర్తించకపోవడం.
సైకాలజీ ప్రకారం సాధారణంగానే మనం అందుబాటులో ఎక్కువగా ఉండే వాటిని గుర్తించమట. దానినే స్కేర్సిటీ ప్రిన్సిపల్ అంటారు. మహిళలు మరియు పురుషుల్లో కూడా ఈ ధోరణి కనిపిస్తుందట. కానీ మహిళల్లో ప్రత్యేకంగా సులభంగా దొరకని, అర్థం కాని, అరుదుగా లభించే వాటిని ఎక్కువగా కోరుకుంటారట. అది వస్తువైనా మనిషి అయినా. బంగారం అరుదుగా లభిస్తుందనేమో ఆడవారికి అంత ఇష్టం. అయితే దీనివల్ల నిజమైన విలువున్న వ్యక్తులను విస్మరించడం జరుగుతుంది. ఎప్పుడు అరుదైన వాటి కోసం చూస్తే రిలేషన్లో అస్థిరత ఏర్పడుతుంది. ఒక హెల్దీ రిలేషన్లో మ్యూచువల్ రెస్పెక్ట్ అండ్ అవైలబుల్గా ఉండడం అనేది బలహీనత కాదు అని గుర్తుంచుకోగలగాలి. నెంబర్ 5, తక్కువ ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం. ఆత్మవిశ్వాసం లోపించడం అనేది చాలా మంది ఆడవాళ్ళలో కనిపించే సమస్య. చిన్నప్పటి నుంచే అమ్మాయి పర్ఫెక్ట్గా ఉండాలని సమాజం, కుటుంబం, పనిచేసే దగ్గర మహిళలపై ఎన్నో అంచనాలు, ఒత్తిళ్లు రుద్దబడ్డాయి. వీటన్నిటి వల్ల తమని తాము ఎప్పుడూ తక్కువ అంచనా వేసుకుంటారు. తమ సామర్థ్యాన్ని పూర్తిగా నమ్మలేరు. ఈ లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వల్ల అవకాశాలు కోల్పోతారు, ఇతరులపై ఆధారపడతారు, సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సంకోచిస్తారు, పెద్ద బాధ్యతలు, లీడర్షిప్ రోల్స్ తీసుకోవడానికి వెనకడుగు వేస్తారు. అయితే పాజిటివ్ ఆలోచనలు పెంచుకోవడం ద్వారా, మద్దతు ఇచ్చే వ్యవస్థ ద్వారా, మెంటార్ల సహాయంతో ఆత్మవిశ్వాసాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. నెంబర్ 6, కేర్ టేకింగ్ మెంటాలిటీ కలిగి ఉండడం. ఈ కేర్ టేకింగ్ మెంటాలిటీ మహిళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. వాళ్ళ అవసరాలు, అభిరుచులు, ఆరోగ్యాన్ని పక్కన పెట్టి ఇతరుల అవసరాలు, సమస్యలు, ఆనందం కోసం నిరంతరం శ్రమిస్తారు. వాళ్ళ వాల్యూని కూడా ఇతరుల అవసరాలు తీర్చడంలోనే చూస్తారు. ఇతరులను సంతోష పెడితే వాళ్ళు చాలా సేఫ్గా ఉన్నారు అనే భావన వాళ్లకు కలుగుతుంది. దీనివల్ల ఇతరులు బాధపడతారేమో అని నో చెప్పలేరు. తమ అవసరాలు, భావాలను నిర్లక్ష్యం చేస్తారు. సెల్ఫ్ హెల్ప్ లేకుండా సహాయం కూడా అడగలేరు. అయితే ఇతరులకు హెల్ప్ చేయడంలో బౌండరీస్ పెట్టుకోవడం, ఆరోగ్యం అభివృద్ధికి సమయం కేటాయించడం, ఇతరుల అవసరాల కంటే ముందు మన అవసరాలను తీర్చుకోవడం అనేది ఇంపార్టెంట్ అని తెలుసుకోవాలి. నెంబర్ 7, గతాన్ని వదలలేకపోవడం. రిలేషన్స్లో గాయపడడం, ద్రోహం ఎదుర్కోవడం, విడిపోవడం, అనుమానాలు ఇవన్నీ కొంతమంది మహిళల్లో చాలా డీప్గా నాటుకుపోతాయి. ఒక సంఘటన ఎప్పుడో జరిగినా సరే వాటి జ్ఞాపకాలు తరచూ గుర్తొచ్చి బాధిస్తాయి. సైకాలజీ ఏం చెప్తుంది అంటే మెదడులో అమిగ్డాలా అనే భాగం ఎమోషనల్ సంఘటనలను ఎక్కువగా గుర్తు చేస్తుందట. ఏదైనా అన్ఫినిష్డ్ స్టోరీని ఆడవాళ్లు పదే పదే ఆలోచిస్తారట. గత అనుభవాల వల్ల కొత్త రిలేషన్ని ఈజీగా నమ్మలేరు. గతాన్ని తలుచుకుని అతిగా బాధపడతారు. అయితే గతంలోనే జీవిస్తే భవిష్యత్తుకి welcome చెప్పలేము. గతం ఒక గుణపాఠంలా భావించి ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. Number 8, fear of judgement and rejection. విమర్శలకు, తిరస్కరణలకు భయపడడం. మహిళల్లో ఎక్కువగా వాళ్ళ ఒపీనియన్స్ ఎక్కడ విమర్శిస్తారో అని, ఎవరైనా వాళ్ళని తిరస్కరిస్తారేమో అని ఎక్కువ భయపడతారు. ఇది పెరిగిన వాతావరణం, గతం తాలూకు సమస్యలు మరియు సామాజిక అంగీకారం కోసం వాళ్ళు ఇలా చేస్తారు. దీనివల్ల వాళ్ళు అసలైన వ్యక్తిత్వం కోల్పోతారు. మంచి నిర్ణయాలను తీసుకోలేరు. వాళ్ళ మీద వాళ్ళకే అసంతృప్తిగా ఉంటుంది. వీటిని అధిగమించాలి అంటే స్వీయ అంగీకారం, బౌండరీస్ పెట్టుకొని మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టడం అవసరం. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే దొరకని దాని పట్ల ఆకాంక్ష.
దొరకని వస్తువులపై, మనుషులపై ఎవరికైనా ఆశ ఉంటుంది. అయితే అది కొంతమంది మహిళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీనివల్ల ఉన్నదానికి విలువ లేకుండా లేని దానికోసం ఆరాటపడడం అనేది రిలేషన్‌లో అసంతృప్తి మరియు సమస్యలను క్రియేట్ చేస్తుంది. ప్రతి ఒక్క మహిళ కూడా స్ట్రాంగ్‌గానే ఉంటుంది. అయితే సామాజిక ఒత్తిళ్లు, గత అనుభవాలు, లోలోపల భయాలు ఆమె పూర్తి వ్యక్తిత్వం బయటపడకుండా చేస్తాయి. పైన చెప్పుకున్న లక్షణాలు అందరిలో కాకపోయినా చాలామంది ఆడవాళ్లలో కనిపిస్తాయి. అయితే ఇవి మహిళల అభివృద్ధికి ఆటంకాలు కావు. మీ బలహీనతలను గుర్తించండి, అంగీకరించండి, జాగ్రత్తగా వాటిని ఓవర్కమ్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మహిళల్లో ఉండే 9 రకాల బలహీనతల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేశాం కదా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.